వైసీపీ కుటుంబ సభ్యులందరికీ, పుట్టపర్తి ప్రజలకు నా నమస్కారములు. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, మీకు అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ నేను విపులంగా చెప్పాల్సిన అవసరం లేదు. తిరుపతి ప్రాశస్త్యము, హిందూ సంప్రదాయము, లడ్డు, అన్నప్రసాదాల గురించి చంద్రబాబు నాయుడు గారు ఒక భక్తుల మనోభావాలను వ్యతిరేకంగా లడ్డూలో కల్తీ జరిగిందని, అది కూడా ఆయన గవర్నమెంట్లో జరిగిందని, అదేదో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టేదానికి దురుద్దేశంగా, ఎందుకంటే ఆ 100 రోజుల్లో ఆయన చేసింది ఏమీ లేదు. ప్రజలను అటెన్షన్ డైవర్ట్ చేసేదానికి is nothing but a diversion politics కింద రాజకీయము, దేవునికి మతము, ప్లస్ లడ్డు ప్రాశస్త్యము, కోటాను కోట్ల మన దేవదేవుడు వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు. ఈవో గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ. అది మళ్ళీ బోల్తా కొట్టడంతో తిరిగి జగన్ రెడ్డి గారి తిరుమలకు దేవుని దర్శనం పోతే డిక్లరేషన్ అడిగారు. డిక్లరేషన్ అడిగితే ఆయన ఒకటే చెప్పాడు, India is a country, is a sovereign, socialist and secular democratic republic. అంటే తెలుగులో అర్థమైంది, ఇండియా ఒక దేశంలో ఏ కులము కానీ, మతము కానీ, ప్రాంతం కానీ, వర్గం కానీ దేవునికి లేదు. కానీ దురదృష్టవశాత్తు మనకు ఇటువంటి సీఎం గారు ఆయన చేయలేక ఆ నిందను మన మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మోపి ఆయనే బోల్తా పడ్డాడు. కాబట్టి ఆయనకు ఆ దేవదేవుని ఈరోజు ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి ఆ దేవదేవుడు ఆయన బుద్ధిని ప్రసాదించి మంచి సుపరిపాలన చేసి నువ్వు చెప్పిన సూపర్ 6, సూపర్ 7 లేకపోతే 600 తక్కువలో నెరవేర్చమని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. కానీ లేకపోతే వరద బాధితులు కానీ, ఆడ ఏది అమరావతి మునిగిపోవడం కానీ, లేకపోతే ఇంకోటి కానీ, యాక్చువల్గా నెయ్యి అనేది టెస్ట్ చేయించాల్సింది మైసూర్లో Central Technology and Research ఇన్స్టిట్యూట్లో. కానీ National Development Dairy Board Gujarat పంపించారు. దీంట్లో ఏంటంటే చాలా అది తాను తీసుకున్న గొయ్యిలో తానే పడినట్టు అది దొరికిపోవడం వల్ల లాస్ట్కు డిక్లరేషన్. డిక్లరేషన్ ఆయన 5 సార్లు బ్రహ్మోత్సవాలకు అటెండ్ అయ్యాడు, ప్రతిసారి దేవదేవునికి పట్టు వస్త్రాలు సమర్పించినాడు. ఆ రోజు లేదా డిక్లరేషన్. ఇందులో బీజేపీ వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏ దేవుడి దగ్గర కూడా ఇప్పుడు మనం ఒక మసీదు పోతాం, హిందువు, మనం వాళ్ళ సంప్రదాయాలు కానీ వాళ్ళ గౌరవిస్తాము, ప్రేమిస్తాము. అట్లే ఒక చర్చికి కానీ ఒక గురుద్వారకు పోయినా కూడా. కాబట్టి భారతదేశంలో ఒక డెమోక్రటిక్ సోషలిస్ట్ కంట్రీలో ఇటువంటి చల్లవు. ఇవన్నీ ఊరిక మాట్లాడటం చాలా శుద్ధ వేస్ట్. మనం ఏం చెప్పామో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి అది చేస్తే నువ్వు 10 ఇంతలు చేసినట్టు. I'm a secular, my caste is humanity. అంటే నా మతము మానవత్వం. మతానికి మానవత్వానికి సెక్యులర్ దేశంలో ఎవరు కూడా ఏ గుడిలో కూడా.